Welcome to KR Engineering and Career Guidance YouTube channel. మా KR Engineering and Career Guidance YouTube channel ఆదరిస్తున్న viewers అందరికీ ధన్యవాదములు. తప్పకుండా ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ లేకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవద్దని కూడా చెప్తూ ఉన్నాను. మరి ఇంకా మీకు further information about engineering updates కావాలనుకున్న వాళ్ళు జస్ట్ డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఉంటే దానికి హాయ్ అని మెసేజ్ చేయండి, మీకు గ్రూప్ లింక్ షేర్ చేస్తాను. దాదాపు 8 జనరల్ వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి, మిగతా మనకు పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్ కూడా ఉన్నాయి. మీరు ఏది అందుబాటులో మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంటే దానిలో జాయిన్ అవ్వచ్చు. ఎవ్రీ అప్డేట్ మీకు వెంట వెంటనే అందుతుంది. మరి ఈరోజు మనకు దేని గురించి డిస్కస్ చేద్దామంటే, చాలామంది ఎవరైతే 2025లో ఇంజనీరింగ్ అడ్మిషన్స్ అయిపోయిన పేరెంట్స్, స్టూడెంట్స్ చాలామంది వాళ్ళ యొక్క అమౌంట్స్ రీఫండ్ కోసం కూడా చాలామంది అడుగుతూ ఉన్నారు. ఇది కూడా కొంత ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పేసి ఈరోజు మీకు ఈ వీడియో చేయడం జరుగుతుంది. దాంట్లో ప్రధానంగా వచ్చేసి ఎవరైతే ఇటు JOSAA కౌన్సిలింగ్లో కానీ, మనకు ఐఐటి, ఎన్ఐటి, ట్రిపుల్ IT, జిఎఫ్టీలో JOSAA కౌన్సిలింగ్లో కానీ, లేదా CSAB కౌన్సిలింగ్లో కానీ కొంతమంది సీట్ క్యాన్సిల్ చేసుకున్న అభ్యర్థులు కానీ, లేదా విత్డ్రా చేసుకున్న అభ్యర్థులు కానీ, లేదా సీశాబ్కి సంబంధించి 40,000 పే చేసి కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేసి సీట్ రాని అభ్యర్థులు కానీ, వీళ్ళ యొక్క అమౌంట్స్ రీఫండ్ గురించి కొంత సమాచారం ఏంటంటే, ఆల్రెడీ JOSAA సీశాబ్కి సంబంధించిన అమౌంట్స్ క్యాన్సిలేషన్ కానీ, లేదా మీరు CSAB కోసం కట్టిన అమౌంట్స్ రీఫండ్ అవుతూ ఉన్నాయి, చాలామందికి అవుతూ ఉన్నాయి. ఈ ప్రాసెస్ కొనసాగుతూ ఉంది. డెఫినెట్గా ప్రతి ఒక్కరికి మీరు మళ్ళీ ఏం చేయాల్సిన అక్కర్లేదు. మీరు ఎవరైతే సీట్ రాని వాళ్ళు సీశాబ్లో అయితే ఆటోమేటిక్గా మీ అకౌంట్కి వచ్చేస్తుంది. ఏదైతే మీకు అకౌంట్ నుంచి డెబిట్ అయిందో అదే అకౌంట్కి ఆల్మోస్ట్ ఈ మంత్ ఎండింగ్లో అందరికీ దాదాపు క్రెడిట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఆల్రెడీ కొంతమందికి JOSAA సీశాబ్కి సంబంధించి అమౌంట్స్ క్రెడిట్స్ అయ్యాయి. రాని వాళ్ళు ఉంటే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కరు కూడా మీకు అమౌంట్స్ క్రెడిట్ అవుతాయి. ఒకవేళ మీరు సీశాబ్లో పాల్గొన్న సీటు వచ్చి జాయిన్ అవ్వకపోతే, అంటే థర్డ్ రౌండ్ వరకు మీరు అట్లే ఉంటే మీకు అమౌంట్ రాదు, కానీ మిగతా వాళ్ళందరికీ కూడా దాదాపు అమౌంట్ వచ్చేసింది. మరి ప్రధానంగా ఎంసెట్కి సంబంధించి కూడా చాలామంది అడుగుతున్న విషయం, ఎంసెట్లో కూడా చాలామంది సీటు క్యాన్సిలేషన్ చేసుకున్నారు ఆన్లైన్లో. మరి అదే కాకుండా డిఫరెన్స్ అమౌంట్ అంటే ఒక కాలేజీ నుంచి మరో కాలేజీ చేరినప్పుడు కొంత ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్లో ఉన్న కాలేజీలో ఫీజు ఎక్కువ ఉంటే సెకండ్ ఫేజ్లో ఉన్న కాలేజీకి మనం ట్రాన్స్ఫర్ అయినప్పుడు తన ఫీజు తక్కువ ఉంటే ఆ డిఫరెన్స్ అమౌంట్ మనకు రావాల్సింది. అంటే డిఫరెన్స్ అమౌంట్ కానీ లేదా టోటల్ క్యాన్సిలేషన్ అమౌంట్ కానీ ఎంసెట్కి సంబంధించి ఆల్మోస్ట్ ఈ మంత్ ఎండింగ్ లోపు అందరికీ వచ్చే అవకాశం ఉన్నట్టు మనకు సమాచారం వస్తూ ఉంది. ఎందుకంటే అడ్మిషన్స్ ప్రాసెస్ కూడా ఆల్మోస్ట్ ఎండింగ్లో మొన్న 10th వరకు టైం ఉండే దాని అంత ప్రాసెస్ కంప్లీట్ చేసి ఈ యొక్క రీఫండ్ ప్రాసెస్ కూడా వాళ్ళు ప్రారంభం చేస్తారు. మీకు డిఫరెంట్ అమౌంట్ కానీ లేదా క్యాన్సిలేషన్ అమౌంట్ కానీ ఎంసెట్కి సంబంధించి మీరు ఏ అమౌంట్ నుంచి అయితే క్రెడిట్ మీకు అమౌంట్ అప్పుడు డెబిట్ అయిందో అదే అకౌంట్కి మీరు ఎలాంటి మళ్ళీ స్టెప్ వేరే చేయాల్సిన అవసరం ఏం లేదు. డెఫినెట్గా మీ యొక్క డెబిట్ అయిన అమౌంట్కు మీ యొక్క అన్ని అమౌంట్స్ ఎంసెట్కి సంబంధించి క్రియేట్ అవుతాయి. మీ అమౌంట్ ఎక్కడ పోదంటే దాని గురించి చాలా కాల్స్ వస్తున్నాయి. JOSAA, CSAB, ఎంసెట్కి సంబంధించి రీఫండ్ అమౌంట్ గురించి. రీఫండ్ అమౌంట్ ప్రతి ఒక్కరికి కూడా మీరు మళ్ళీ దాన్ని ప్రత్యేకంగా మళ్ళీ ఏం చేయాల్సిన అవసరం లేదు ఈ సందర్భంలో. కాబట్టి ఆల్రెడీ JOSAA, CSAB సంబంధించి కొంతమంది క్రియేట్ అయ్యాయి, మిగతా వాళ్ళకు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, అందరికీ క్రియేట్ అవుతాయి. ఎంసెట్ సంబంధించి కూడా త్వరలో మేబీ సెప్టెంబర్ ఎండింగ్ కల్లా క్రియేట్ అయ్యే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తూ ఉంది. ఒకవేళ any information about EAMCET amount కనుక క్రియేట్ అయ్యేది ఉంటే దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా మీకు గ్రూప్స్ ద్వారా మరొకసారి లేదా వీడియోస్ ద్వారా కూడా తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఇది మనకు 2025 కౌన్సిలింగ్లో పాల్గొన్న వాళ్ళకు రీఫండ్ JOSAA, CSAB, EAMCET గురించి. ధన్యవాదాలు.